చాలా బాగుందండి. హండ్రెడ్ డేస్ పెట్టిందంతా వెనక్కి ఇది అవుతూ మంచిగా వచ్చేస్తుంది. చాలా బాగుంది అసలు సినిమా. అసలు జై శ్రీరామ్కి ఇప్పుడు మనం అయోధ్యకి ఎట్లా చేస్తున్నాం దానికి ఉదాహరణ అయ్యింది. చాలా బాగుంది, చాలా బాగుంది. హనుమంతుడు అసలు సూపర్ అండి. అసలు చాలా బాగుంది, గ్రాఫిక్స్ అంతా బాగుందండి.
అంటే గ్రాఫిక్స్ ఎలా ఉంది మేడం? గ్రాఫిక్స్ ఎలా?
అసలు ఏమి పేరు పెట్టడానికి లేదు, పక్కా పెట్టిందంతా వేస్ట్ అవ్వని వ్యర్థం అవ్వకుండా వచ్చింది.
తేజ గారు ఎలా చేశారండి?
చాలా బాగా చేశారు,
ఎక్సలెంట్ ఉందండి. ఇచ్చిన ఫిఫ్టీ క్రోర్స్ బడ్జెట్లో ఇంత క్వాలిటీ పిక్చర్ తీయడం అనేది ప్రశాంత్ వర్మ టేకే బో సార్.
చాలా బాగా,
అసలు హ్యాట్స్ ఆఫ్ అసలు ప్రశాంత్ వర్మకి అయితే అసలు ఎక్సలెంట్.
చాలా బాగుంది అసలు.
అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ కి ఇది ఒక సెట్ బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా.
అందుకే ఇది
హనుమాన్ జై హనుమాన్ అసలు cinema excellent. Thank thanks Prashanth Varma.
It's fan boy references లాగా.
Hanuman character ఏమైనా రివీల్ చేశారా మూవీలో?
లేదు లేదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు వెయిట్.
ఓకే.
హనుమాన్ మూవీ హనుమాన్ మూవీ చాలా బాగా అనిపించింది. ఇంత బోరింగ్ కూడా ఏం రాలేదు. చాలా లోపల మొత్తం గూస్ బంప్ వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది.
సంక్రాంతి విన్నర్ ఎవరు అవుతా ఉంటారు? హనుమాన్ మూవీ అంటారా?
కంపల్సరీ బ్లాక్ బస్టర్ కొట్టేస్తుంది.
ఆ, ఏమి నచ్చింది మీకు సినిమాలో? హైలైట్స్ ఏమున్నాయి?
అన్ని హైలైట్, అన్ని హైలైట్, అన్ని emotional, drama, comedy, sentiment గురించి.
Background.
సార్, విఎఫ్ఎక్స్ విజయం చాలా బాగుంది, చాలా బాగుంది. ఆంజనేయ ఆంజనేయ స్వామి గురించి చాలా బాగా చూపించారు. అది చెప్పొద్దు, సినిమా చూస్తుంటేనే చూస్తేనే వాళ్ళకు చాలా అర్థమవుతుంది. సినిమా చెప్తే బాగుంటుంది. కానీ ఎక్సలెంట్ సినిమా సినిమా అయితే మూవీ చాలా ఎక్స్ట్రాడినరీ. రెండు సార్లు అయితే నేను ఏడ్చాను అసలు, నాకు అర్థం కాలేదు అసలు. సెంటిమెంట్కి అయితే మధ్యలో ఏడ్చాను. లాస్ట్కు హనుమంతుడు ఇట్లా వచ్చేస్తుంటే ఇట్లా మనకు వైబ్రేషన్ వచ్చేస్తుంది నిజంగా. చాలా బాగుంది, సూపర్.